Hi everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mamidikaya roti pachadi అనమాట. ఇంకా మామిడికాయల సీజన్ అయితే వచ్చేస్తుంది కదా, మామిడికాయల సీజన్ రాగానే ఖచ్చితంగా ఈ పచ్చడి అయితే ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఈ పచ్చడి అయితే టూ త్రీ డేస్ అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఒకసారి దంచి పెట్టుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిపోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే మామిడికాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ తొక్క తీసేసి తీసుకున్నాను. తొక్క ఉన్నా పర్వాలేదు, ఈ కాయలకైతే తొక్క కొంచెం లావుగా ఉందన్నమాట, అందుకని తీసి తీసుకున్నాను నేను. ఇక్కడ చూసారా, ఇదైతే పండుకాయ. ఇలాంటి కాయలు కాకుండా ఇలాగ పచ్చిగా గట్టిగా ఉండే కాయలు అయితే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కాయలు కూడా పుల్లగా ఉండాలి, అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది అనమాట. కాయలు పులుపు లేకపోయినా కూడా పచ్చడి అంత టేస్ట్ అనిపించదు. ఇంకా ఈ కాయలను అయితే తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇలాగా చిన్న చిన్న ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా, మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు, అంటే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే దంచుకుంటాం కదా రోట్లో, అప్పుడు కొంచెం పలుకుగా ఉంటాయి అన్నమాట ముక్కలు అనేవి. తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి మామిడికాయ ముక్కలు. మరీ చిన్నవి చేసామనుకో దంచేటప్పుడే మెత్తగా అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ సైజు ఉంటే సరిపోతుంది కరెక్ట్గా, మరీ లావుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా. చూసారు కదా, ఇలా అయితే బాగుంటాయి. ఇంకా వీటిని అయితే కాయలు మొత్తం కట్ చేసి ఒక బాక్స్లోకి తీసుకున్నాను. చూసారు కదా, ముక్కలు మొత్తము సేమ్ సైజు. ఇంకా పండు కాకుండా పచ్చివే తీసుకోవాలి. పండు అయితే పచ్చడి అనేది మెత్తగా ఉంటుంది కదా, కాయలు తినే అంటే పచ్చడి తినేటప్పుడు కాయ అనేది మెత్తగా ఉంటుంది, అంత అనిపించదు అనమాట టేస్టు. ఇంకా ముక్కలను అయితే పక్కన పెట్టేసి ఇక్కడ ఒక బాండి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. అంటే కాయలు పులుపుని బట్టి మనం కారం అనేది తీసుకోవాలన్నమాట. ఈ కాయలు అనేవి మిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి రెండు స్పూన్లు ధనియాలు, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర వేసి మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఈ మిరపకాయలు అనేవి. చూసారు కదా, ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఇక్కడ రోట్లో దంచుతున్నాను కదా పచ్చడి, నేను రోల్ని అయితే ముందుగా క్లీన్ చేసి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి ధనియాలు అవి అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే రోట్లో వేసేసి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. ఇక్కడ నేను టూ స్పూన్స్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఈ పచ్చడిని ఇలాగా రోట్లో, రోలు లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు అనమాట. ముక్కల్ని తర్వాత కలుపుకోవాలి. ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి మిక్సీకి వేయడం వల్ల. దంచామనుకో గుజ్జు అనేది పచ్చడిలోకి దిగుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మిరపకాయలు ఇవన్నీ మెత్తగా దంచేసిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కల్ని అయితే వేసుకొని ఇలాగా దంచుకోవాలన్నమాట. దంచుతూ ఉంటేనే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఆ ముక్కల్లో ఉండేది. అలా కాకుండా వాటర్ అయితే యాడ్ చేయకూడదు అనమాట. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఈ మామిడికాయ ముక్కలు దంచే కొలది దాంట్లో రసం అనేది ఉంటుంది కదా, అదైతే సరిపోతుంది. ఇంకా చూసారు కదా పచ్చడి ఎలా అయితే రెడీ అయింది మామిడికాయ పచ్చడి. ముక్కలకు ముక్కలు ఉన్నాయి, పచ్చడి కూడా రెడీ అయిందనమాట. గుజ్జు కూడా బాగా దిగింది. ఇప్పుడు పచ్చడి మొత్తం రెడీ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ మధ్యలో కట్ చేసి వేసుకున్నాను. కట్ చేయకుండా మామూలుగా అయినా దంచేయచ్చు. కట్ చేసుకుంటే ఫ్రీగా మెదుగుతుందని చెప్పేసి నేను దంచాను అనమాట. మెత్తగా దంచుకోకుండా కాస్త పలుకుగా దంచుకోవాలి. ఉల్లిపాయని అలాగే ఒక పది ఎల్లుల్లిపాయలు అయితే వేసాను, చిన్నవి, లావి కాకుండా. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ వేయడం వల్ల పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, వెల్లుల్లిపాయలను కూడా ఇలాగ దంచుకుంటే సరిపోతుంది, జస్ట్ అలాగా. ఇప్పుడు పచ్చడి అనేది రెడీ అయిపోయింది అనమాట. అంటే రోట్లో మట్టుకే రెడీ అయింది, ఇంకా ప్రాసెస్ అయితే ఉందన్నమాట. చూడండి, ఇది మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని ఈ రోట్లో పచ్చడి మొత్తం గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మిరపకాయలు వేయించిన బండి అయితే ఉంది కదా, దాంట్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు తిరగమాత మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చడి, దాన్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలపాలన్నమాట. తిరగమాతలో టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉడికించాలి, అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇప్పుడు పచ్చడి టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు కొంచెం తక్కువైంది, అందుకని చెప్పేసి కొంచెం యాడ్ చేసుకొని ఇప్పుడే కలిపేసుకుంటున్నాను ఒకేసారి. చూస్తారు కదా, mamidikaya roti pachadi అయితే రెడీ అయిపోయింది. ఈజీ ప్రాసెస్లో అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మామిడికాయల సీజన్ అయితే వచ్చేస్తుంది కదా, తప్పకుండా అందరూ ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. Thank you for watching. Bye bye.